Hi friends, welcome back to my channel. ఈరోజు నేను గుత్తివంకాయ మసాలా కర్రీ చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం మనం ముందుగా వంకాయలు తీసుకుని శుభ్రం చేసుకుని ఇలా నాలుగు వైపులా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేస్తే వంకాయలు అనేవి నల్లగా అయిపోవు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువసేపు అవసరం లేదండి. వంకాయలు అన్నవి కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని వేరే ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్ పెట్టుకుని అందులో కొద్దిగా పల్లీలు, వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగి మొగ్గలు, వన్ స్పూన్ గసగసాలు, చిన్నగా చిన్న సైజు దాల్చిన చెక్క వేసుకొని వీటన్నిటిని సిమ్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి చల్లారినాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే జార్లో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని వీటిని కూడా మెత్తగా పేస్ట్ కింద చేసుకోవాలి. చూసారా, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని వేరే బౌల్లో వేసుకొని ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా, రెండు స్పూన్లు కారం, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలకి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, సన్నగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయినాక మసాలా పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులో వంకాయలు మొత్తం వేసుకున్న తర్వాత ఇంకా మసాలా పేస్ట్ మిగిలితే అది కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మళ్ళీ మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరి ఐదు నిమిషాల తర్వాత వన్ స్పూన్ చింతపండు రసం కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అందులో చివరిగా వన్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారా, ఆల్మోస్ట్ కర్రీ అన్నది రెడీ అయిపోయింది.
చివరిగా మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయ్యింది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.